మనం విసుగు చెందకుండా ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. మన దేవుడు మనం ఆయనను అడిగే ప్రతిదాన్ని శ్రద్ధగా వింటాడు. మనం అడగకముందే మనం ఏమీ అడగబోతున్నామో ఆయనకు తెలుసు. మన దేవునికి మన నాలుకపై మాట రాకముందే అన్నీ తెలుసు. రోజువారీ ధ్యానం. ఈ విధవరాలు నన్ను తొందరపెట్టుచున్నది గనుక ఆమె మాటిమాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాననుకొనెను. లూకా సువార్త పద్దెనిమిది ఐదు. యేసు ఎల్లప్పుడూ ప్రార్థన చెయ్యాలని, విసుగు చెందకూడదని వారికి బోధించడానికి ఈ ఉపమానము చెప్పెను. ఇక్కడ ఒక దుర్మార్గుడైన న్యాయాధిపతి ఉండెను. అతడు దేవునికి భయపడలేదు, ప్రజలను గౌరవించలేదు. ఒక విధవరాలు అతని దగ్గరకు వచ్చి, నా విరోధికి వ్యతిరేకంగా నాకు న్యాయం చేయండి అని వేడుకుంది. ఆ విధవరాలు తన న్యాయం కోసం అతని ముందు చాలా రోజులు వేడుకుంటూనే ఉంది. కాని ఆ దుర్మార్గుడైన న్యాయాధిపతి ఆమె వేడుకున్నప్పుడు ఆమె వైపు శ్రద్ధ చూపలేదు. కనీసం గౌరవంగా జవాబు కూడా ఇవ్వలేదు. కొంతకాలం తర్వాత ఆ అన్యాయమైన న్యాయాధిపతి తనలో తాను ఇలా అనుకున్నాడు, ఆమె వచ్చి నన్ను విసిగిస్తూ ఉండకుండా ఆమెకు న్యాయం చెయ్యాలి. అన్యాయమైన న్యాయాధిపతి మనస్సులో అలాంటి మార్పుకు కారణం ఏమిటి? ఆమె వితంతువు యొక్క అవిశ్రాంతమైన వేడుకోలు మాత్రమే కారణం. రాత్రింబగళ్ళు ఆమె అలసిపోకుండా నాకు న్యాయం చెయ్యండి అంటూ ఒకే విన్నపంతో అతని తలుపు తడుతూ ఉండేది. ఆమె ఈ విధంగా పదే పదే అడుగుతూ ఉండడం ఆ దుర్మార్గుడైన న్యాయాధిపతికి విసుగు కలిగించింది. ఆ అన్యాయమైన న్యాయమూర్తి మనస్సు ఆ వితంతువు యొక్క నిరంతర అభ్యర్థనలచే పూర్తిగా ఆధిపత్యం చెయ్యబడింది. దీనివలన అతను తన అధికారిక వ్యవహారాలను సరిగ్గా నిర్వహించలేకపోయాడు లేదా తన వ్యక్తిగత విషయాలకు సమయం కేటాయించలేకపోయాడు. ఆమె యొక్క పట్టుదల మరియు స్థిరమైన ప్రయత్నం అతని దృష్టిని ఆకర్షించాయి. పర్యవసానంగా వితంతువు యొక్క స్థిరమైన పట్టుదల మరియు నిరంతర వినతులను గమనించిన తరువాత ఆ అన్యాయమైన న్యాయమూర్తి చివరికి ఒక నిర్ణయానికి వచ్చాడు. నేను ఆమెకు న్యాయం చేయాలి. మనం దేవుణ్ణి ఏదైనా అడిగి కొన్ని రోజులకే దానిని మరచిపోతామా? లేక ఆ విధవరాలివలే మనం నిరుత్సాహపడకుండా అదే విషయం కోసం పదే పదే దేవుణ్ణి అడుగుతూ ఉంటామా?
మనం ఆయనను ఏమీ అడిగినా మన దేవుడు శ్రద్ధగా వింటాడు. మనం అడగకముందే మనం ఏమీ అడగబోతున్నామో ఆయనకు తెలుసు. మన నోటి వెంట మాట రాకముందే మన దేవునికి అన్నీ తెలుసు. ఆయన ఆలకిస్తాడు, ఆయన మనస్సులో ఉంచుకుంటాడు మరియు ఆయన తన సొంత సమయంలో స్పందిస్తాడు. మన దేవుడు నీతిమంతుడైన న్యాయాధిపతి. ఆయన తన ప్రజల ప్రార్థనలను ఎప్పుడూ తిరస్కరించడు. ఆయన ఆలస్యం చేస్తున్నట్లు కనిపించినప్పటికీ ఆయన ఎప్పుడూ ఆలస్యం చేయడు. ఆయన తన నిర్ణీత సమయంలో ఖచ్చితంగా మీకు సమాధానమిస్తాడు.
కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృశించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. రెండు కొరింథీయులకు నాలుగు పదహారు.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.